తమ పేరిట స్థలాలను దౌర్జన్యంగా ఆక్రమించడమే కాకుండా తమను అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారన్న భాజపా నాయకుడు సాగి కాశీ విశ్వనాథరాజుపై చర్యలు తీసుకోవాలని కుర్మన్న పాలెంకు చెందిన కైలాష్ నగర్ లేఅవుట్ ఫ్లాట్స్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రతినిధులు కోరారు ఈ మేరకు గాజువాకలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ సర్వే నంబర్ సిక్స్టీ బై త్రీలో ఇరవై తొమ్మిది మంది ఫ్లాట్స్ ను పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి దపదపాలుగా కొనుక్కున్నట్లు తెలిపారు రెండు వేల ఐదులో గజపతి రాజు సీతారామ వర్మ మరియు పెనుమత్స శ్రీనివాస వర్మను అడ్డం పెట్టుకుని విశ్వనాథరాజు మొత్తం స్థలాన్ని కబ్జా చేసి ఆ నాటి నుండి ఇబ్బందులకు గురి చేస్తూనే ఉన్నాడని ఆరోపించారు ఈ విషయమై తాము కోర్టును సంప్రదించవలసిందిగా ఇందులో కొంతమందికి డిగ్రీ ఇచ్చారని జడ్జిమెంట్ వచ్చిన వారంతా సదరు స్థలంలోకి వెళ్తే పోలీసులను అడ్డం పెట్టుకుని తామెవరినీ లోనికి వెళ్లనీయకుండా అడ్డుకుంటున్నారని ఆరోపించారు ఈ విషయమే అనేక పర్యాయాలు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసినప్పటికీ న్యాయం జరగలేదని కోరుతూ సీఎం డిప్యూటీ సీఎం మంత్రి లోకేష్ హోంమంత్రి అనిత స్థానిక ఎమ్మెల్యే పల్లా జిల్లా కలెక్టర్లకు ఫిర్యాదు చేశామని చెప్పారు సమాజంలో ఫ్లాట్ ఓనర్స్ కె లక్ష్మి వి కృష్ణ మాధవి జగదీష్ బాబు సత్యనారాయణ భవాని రెడ్డి తదితరులు పాల్గొన్నారు

మేము రెండు వేల నాలుగులో ప్లాట్లు ఏమో ఒకళ్ళు రెండు వేల నాలుగు నుండి కొనుక్కున్నాము ఇరవై తొమ్మిది ప్లాట్లు అవి ఇరవై తొమ్మిది ప్లాట్లు రెండు టూ పాయింట్ టూ సెవెన్ ఏకర్స్ ఈ టూ పాయింట్ టూ సెవెన్ ఏకర్స్ లో రెండు వేల నాలుగు రెండు వేల నాలుగు నాలుగులో కాశీ కాశీవిశ్వథరాజు వాళ్ళ మనుషులేమో ఒక తప్పు డాక్యుమెంట్ పుట్టించి మా స్థలాలను ఏమో ఆక్యుపై చేశారు కబ్జా చేశారు అప్పటి నుండి కూడా ఈ సమస్య లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుండి కూడా ఇలా నలుగుతూనే ఉంది మా ప్లాట్ ఓనర్ లో మెజారిటీ పీపుల్ ఏమో కోర్టుకు వెళ్లారు పోలీస్ వారిని అప్రోచ్ అయ్యారు వివిధ పొలిటికల్ లీడర్స్ ఏమో అప్రోచ్ అయ్యారు దీంట్లో కొంతమందికి ఏమో కోర్టు తాలూకా జడ్జిమెంట్లు కూడా వచ్చాయి కోర్టు జడ్జిమెంట్లు వచ్చినా సరే సైట్ లోకేమో వెళ్ళనివ్వకుండా కాశీనాథ్ కాశీ విశ్వనాథ్ రాజు వాళ్ళ మనుషులు ఏమో అడ్డుకుంటున్నారు పోలీసు వారిని అప్రోచ్ అయితే వాళ్ళకి సాయం చేస్తున్నారు తప్పించి మాకు ఎవరికి కూడా కోర్టు ఆర్డర్స్ ఉన్న వాళ్ళకి కూడా లోపలికి వెళ్ళనివ్వట్లేదు మే ప్లాట్ ఓనర్లు అందరం కూడా సైట్ లోకి వెళ్దాం అనుకున్నా సరే ఎవరికైతే కోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయో వాళ్ళనే లోపలికి రాని రాండి అని సంఘర్ తప్పించి నేను డాక్యుమెంట్ పట్టుకొని అక్కడ ఉన్నా సరే మాకేమో లోపలికి రానివ్వట్లేదు ప్లాట్ ఓనర్లు ఎవరైతే కోర్టులో గెలుచుకున్నారో వాళ్ళు సైట్ లోకి వెళ్తే మీకేమో రోడ్ లేదని చెప్పేసి ఏమో పోలీస్ వారేమో అబ్జెక్ట్ చేస్తున్నారు సైట్ సైట్ ఉన్నప్పుడు రోడ్ లేకుండా ఎలా అవుతుందండి రెండు వేల నాలుగులోనేమో రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోనేమో అదేమో లేఅవుట్ వేశారు పంచాయతీ అప్రూవల్ ఉంది పంచాయతీ అప్రూవల్ ఉన్న దానికి రోడ్లు ఉన్నాయి అన్ని ఉన్నాయి ట్వంటీ ఫీట్ రోడ్ తోటేమో అన్ని ప్లాట్లకి కూడా రోడ్లు ఉన్నాయి రోడ్ లేకుండా ఈ రోజు ఏమో కోర్టు జడ్జిమెంట్ ఉన్నా సరే మీకు రోడ్ లేదని అబ్జెక్ట్ చేయడం అనేది చాలా అన్యాయం కాబట్టి ప్రభుత్వం ఆ చంద్రబాబు నాయుడు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు పల్లా శ్రీనివాసరావు గారు అందరూ కూడా దయించి మా తాలూకా సమస్యనేమో మీ సమస్య కింద తీసుకొని ప్రెస్ వారి ద్వారా మీకేమో విన్నవించుకుంటా మమ్మల్ని ఏమో కాశీ నాగరాజు వాళ్ళ మనుషుల నుండి ఏమో కాపాడి మా ప్లాట్లు ఏమో మాకు ఇప్పించవలసిందిగా దయించి మీకేమో ప్రార్థన చేస్తున్నా ఈ రకంగా ప్రెస్ వారికి ఏమో విన్నవించుకుంటున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ అండి సార్ నేను అదే సైట్ లోనే పద్నాలుగు సంవత్సరాల నుంచి బ్రిక్ ఇండస్ట్రీ నడుపుతున్నాను సార్ సడన్ గా రెండు వేల ఇరవై రెండు ఆరు నెలలోని కాశీరాజు మనుషులు వచ్చి మొత్తం ఆ బ్రిక్ ఇండస్ట్రీ మొత్తం లేపేశారు సార్ మొత్తం లేపేశారు సార్ మొత్తం లేపేసి కబ్జా చేశారు సార్ దాంట్లో మూడు ఫ్లాట్లు కూడా ఉన్నాయి సార్ నేను రెండు వేల పంతొమ్మిదిలో నేను కొనుక్కున్నాను సార్ అది మొత్తం మిషనరీతో పాటు మొత్తం రైట్ రాత్రి రాత్రి లేపేసి కబ్జా చేశారు సార్ సైట్ రాజీవేంద్ర విశ్వనాథ మంచుడు అశోక్ వర్మ సతీష్ నాయుడు అండి వీళ్ళిద్దరు ఒక ఐదు క్రేన్లు పెట్టి పది లారీలు పెట్టి మూడు జేసీబులు పెట్టారు సార్ మొత్తం రాత్రి రాత్రిమే మొత్తం లేపేశారు సార్ ఇప్పుడు వరకు నా మిషనరీ కూడా నాకు పోలేదండి తెల్లవారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు కూడా పెట్టాను సార్ పెట్టినా కానీ ఇంతవరకు కంప్లైంట్ రిజిస్టర్ అవ్వలేదు సార్ సిపి గారికి కూడా కంప్లైంట్ ఇచ్చినారు సార్ సిపి గారు కూడా ఇంతవరకు దానికి ఏం రెస్పాండ్ అవ్వలేదు సార్ అది సార్ అది ఇంతవరకు నాకు మిషనరీ కూడా నాకు ఇంతవరకు అవ్వలేదు నాకు న్యాయం చేయమని అడుగుతున్నాను సార్ నేను దీనికి సీఎం గారి గారు కూడా ఈ మధ్యన నీళ్ళు కలుస్తున్నాను సార్ కాశీ రాజు గారు రాజుగారి దీని వెనకాల ఉన్నారు సార్ అది సార్ ఆ ఈ స్థలం ఇది మా నాన్నగారు రెండు వేల ఇరవై నాలుగు లో తీసుకున్నారండి రెండు వేల నాలుగు రెండు వేల నాలుగు లో తీసుకున్నారండి అయితే అప్పటి నుంచి కూడా ఇలాగే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తా ఉన్నాము తర్వాత ఆయన ఎక్స్పైరీ అయిపోయారండి మేము ఇద్దరు ఆడపిల్లలం ఆ మాకు కోర్టుకెళ్ళామండి కోర్టులో మేము గెలిచాము ఇదిగోండి అమీనా వచ్చి మాకు హ్యాండ్ ఓవర్ చేశారండీ హ్యాండ్ ఓవర్ చేసిన ఫొటోస్ ఆ తర్వాత మేము వా ఇలాగ ఇది కట్టుకున్నామండి మేము షెడ్ వేసాము షెడ్ వేసి విఎల్టీ కూడా ప్రహరీ గోడ కట్టి రేకుల షెడ్ అన్ని వేసామండి చిన్నది విఎల్టీ కూడా కట్టామండి కట్టిన తర్వాత ఏం చేశారు ఇంకా వీళ్ళందరూ ఎంటర్ అయ్యి కూల్ చేశారండి మొత్తం అప్పటి నుంచి కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారండి కాశీ రాజు గారు వీళ్ళందరూ వాళ్ళు ఉండి వెనక నుంచి అన్ని చేపించి మమ్మల్ని అసలు లోపలికి వెళ్ళనివ్వకుండా ఏమి చేయనివ్వకుండా ప్రతిసారి పోలీసులను పంపించి బెదిరించి వెనక నుంచి కూడా బెదిరింపులు చేసి ఇదిగోండి ఇవన్నీ పేపర్స్ అండి ఇవి మేము గెలిచినవి ఇవన్నీ పేపర్స్ అండి ఈయన కాశీ విశ్వనాథ్ రాజు అండి బీజేపీ అండి ఈయన వెనకుండి ఈయనే అన్ని చేపిస్తున్నారండి అవునండి బీజేపీ లేట అతన అతను రాలేదండి అతను రాకుండా వెనకుండి అన్ని చేపిస్తున్నారండి అయినండి వెనకుండి ఇవన్నీ మేము ప్రతిసారి మేము వెళ్ళి చేసుకుందాము విఎల్టీ కట్టినా ఏం చేసినా కూడా మమ్మల్ని అసలు లోపలికి రానివ్వకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారండి మేము ఇలా వెళ్ళి కట్టడము ఒక నాలుగు రోజులది కూల్ చేయడం జరుగుతుందండి ప్రతిసారి కూడా ఇలాగే అవుతుందండి ఈ కని మాకు ఏంటంటే ఈ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు దయచేసి పల్లా శ్రీనివాసరాజు గారు ఇవన్నీ మాకు మా వండి ఇవి స్థలాలు ఎప్పుడు నుంచో తిరుగుతూ చాలా ఇబ్బంది పడుతున్నామండి ఇద్దరం ఆడపిల్లలు కోర్టులో గెలుచున్నాము గెలుసుండి కూడా మాది మేమేం చేసుకోలేకపోతున్నాం దయచేసి మీరందరూ మాది మాకు ఇప్పించండి ఆయన మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారండి కాశీ విశ్వనాథ్ రాజు గారు అన్ని రకాలుగా కూడా ఇబ్బంది పెడుతున్నారు ఆయన ఎంటర్ అవ్వకుండా మీరే మమ్మల్ని మీరే మాకు ఏదో ఒక న్యాయం చేయాలండి అసలు మమ్మల్ని ల్యాండ్ లోకి ఎంటర్ అనివట్లేదండి ఎనభై పంతొమ్మిది ఎనభై ఒకటి చెన్నీ కార్లు సార్లు తిరిగామండి